Hello everyone, welcome back to my channel Deepa vlogs. చాలామంది WORK FROM HOME గురించి అడిగారు. నేను షార్ట్ వీడియో చేసి పెట్టాను, రెస్పాన్స్ కూడా బాగానే వచ్చింది. ఒక 10-11 మెంబర్స్ వరకు నాకు మెసేజ్ చేశారు. సో ఏంటంటే ఈరోజు టోటల్గా నేను WORK FROM HOME గురించే చెప్తున్నాను ఈ వీడియోలో. ఇంట్లో ఉండి ఫ్రీ టైంలో మనీ సంపాదించుకోవాలి అనుకునే వాళ్ళు ఈ వీడియో చూడండి, అదర్వైజ్ స్కిప్ చేసేయండి. సో ఏంటంటే రెండు రకాల WORK FROM HOMES నేను ట్రై చేస్తున్నాను, నాకు వర్కౌట్ అవుతున్నాయి. నేను అందులో ఒకదాని గురించి ఈ వీడియోలో చెప్తాను, ఇంకొక దాని గురించి ఇంకో వీడియో చేస్తాను, చూడండి. అండ్ ఇందులో నేను చెప్పబోయే WORK FROM HOME ఏంటి అంటే, కంపెనీ పేరు మయూరా టీ కంపెనీ. ఇందులో మనకి మేల్కి ఫీమేల్కి ఇద్దరికి ఆపర్చునిటీ ఉంటుంది. మోటో ఏంటి అంటే, సో ఇంట్లో ఉండి ఖాళీగా ఉంటూ మాకంటూ పాకెట్ మనీ కోసం సంపాదించుకుంటే బాగుంటుంది, ప్రతి రూపాయి కోసం వేరే వాళ్ళని అడుక్కోవాల్సి వస్తుంది, సో ఇదంతా నచ్చట్లేదు, కష్టపడి నెలకి ఎంతో కొంత సంపాదించుకుంటే బాగుండు అని చూసే వాళ్ళ కోసం మాత్రమే ఈ ఆపర్చునిటీ. లక్ష లక్షలు కావాలి, వన్ డేలో అంబానీ అయిపోవాలంటే ఇందులో అవ్వరు, ముందే చెప్తున్నాను. సో ఇది మనం స్టార్టింగ్ నుండి కష్టపడుతూ కష్టపడుతూ వెళ్తే మనకు ఇన్కమ్ ఎక్కువ ఉంటుంది. కానీ నాకు డే 1 10,000 కావాలి, డే 2నే 1,00,000 రూపాయలు నేను సంపాదించాలంటే ఇందులో అవ్వదు. మీరు గనక జెన్యున్గా వర్క్ చేసుకోవాలనుకుంటున్నాం, టైంపాస్కి కాదు అనుకునే వాళ్ళు మాత్రమే ఈ వీడియో చూసి నన్ను కాంటాక్ట్ అవ్వండి. సో చెప్పాను కదా, company name Mayura tea company. మన కంపెనీ వచ్చేసి బ్రాంచెస్ లేవు, ఊరూరికి బ్రాంచెస్ లేవు. ఇది టోటల్గా ఆన్లైన్ వర్కే, ఇంట్లో ఉండి వాట్సాప్ త్రూ చేసే వర్క్. సో మనకి లొకేషన్ వైజ్గా బ్రాంచెస్ లేవు, కేవలం హెడ్ ఆఫీస్ మాత్రమే ఉంది. అది కూడా కర్ణాటకలోని హస్కోటేలో ఉంది. అదొక్కటి మాత్రమే, అక్కడే ప్రోడక్ట్ అనేది తయారవుతుంది, అక్కడ నుండే ప్రోడక్ట్ డిస్పాచ్ అవుతుంది. సో వర్క్లోకి వెళ్తే వర్క్ ఏంటి అంటే, మయూరా టీ కంపెనీలో టోటల్గా 3 ప్రోడక్ట్స్ ఉంటాయి. Mayura tea powder, Mayura hair oil and Mayura body scrub. ఈ 3 ప్రోడక్ట్స్ మీదనే మనకి వర్క్ అనేది రన్ అవుతుంది. సో వర్క్ ఏంటి, ఫస్ట్ మీరు జాయిన్ అవుతారు. జాయిన్ అయిన తర్వాత మిమ్మల్ని వాట్సాప్లో ట్రైనింగ్ గ్రూప్లో యాడ్ చేస్తాం. ఆ ట్రైనింగ్ గ్రూప్లో మీరు ఒక 2 to 3 days అసలు వర్క్ ఏంటి, ప్రాసెస్ ఏంటి, ఏం చేయాలి, ఎలా మాట్లాడాలి అనేది మీరు ఆ 2-3 డేస్లో నేర్చుకుంటారు. ఈ గ్యాప్లో మీకు 3 టాస్క్ అనేది ఒకటి ఇస్తాం. 3 టాస్క్ అంటే ఏంటి, ఒక ముగ్గురికి ఈ వర్క్ని కానీ ప్రోడక్ట్ని కానీ రిఫర్ చేయడం. అంటే ఎలా, మేము పిక్స్ పంపిస్తాం.
ఆ పిక్స్ని, అవి కూడా ఏంటి ప్రోడక్ట్కి సంబంధించినవి, WORK FROM HOME సంబంధించినవి మాత్రమే మేము మీకు పిక్స్ పంపిస్తాం వాట్సాప్లో. ఆ వాట్సాప్లో పంపించిన పిక్స్ని మీరు డైలీ మార్నింగ్ లేచిన వెంటనే 10 ఆ టైం కల్లా ఒక టైం పెట్టుకొని స్టాటస్ పెట్టుకోవాలి. స్టాటస్ పెట్టిన తర్వాత మీ కాంటాక్ట్ లిస్ట్లో వాళ్ళు మాత్రమే చూస్తారు కదా మీ స్టాటస్. సో ఆ స్టాటస్ చూసి ఎవరైనా మీ రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ మీ సర్కిల్లో ఎవరైనా కాంటాక్ట్ అయ్యి మేము వర్క్ చేస్తామని కానీ లేదా ప్రోడక్ట్ కొనుక్కుంటామని కానీ కాల్ చేసినా మెసేజ్ చేసినా మీ ట్రైనర్ అయితే ఎవరైతే ఉన్నారో, అంటే మీ టీమ్ లీడర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీరు ఇన్ఫార్మ్ చేయాలి. ఇప్పుడు కాల్ చేస్తారు, మెసేజ్ చేస్తారు, అసలు ప్రోడక్ట్ ఏంటి, వర్క్ ఏంటి, యూజ్ ఏంటి, ఇవన్నీ అడుగుతారు. అలా అడిగినప్పుడు మీరు కొత్త కదా, మీకు మాట్లాడడం రాదు, ఎక్స్ప్లెయిన్ చేయడం రాదు. అప్పుడు మీరు ఏం చేయాలి అంటే మీ టీమ్ లీడర్ ఎవరైతే ఉన్నారో మీ ట్రైనర్, తనకి కాల్ చేసి కాన్ఫరెన్స్ పెట్టాలి. కాన్ఫరెన్స్ పెట్టినప్పుడు వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు కదా మీ టీమ్ లీడర్. అలా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రాసెస్లో మీరు కూడా 1-2 కాల్స్ రావు కదా, ఒక 10-15 కాల్స్ వస్తాయి ఏంటి అని. సో ఆ 10-15 కాల్స్లో ఎలా మాట్లాడాలి, ప్రోడక్ట్ డీటెయిల్స్ ఏంటి, ఏ డౌట్ అడిగితే ఎలా ఆన్సర్ చేయాలి, అసలు ఏంటి మ్యాటర్ అనేది మీకు ఆ కాల్స్లో అర్థమైపోతుంది. అప్పటికి మీకు ఎలా మాట్లాడాలనేది కూడా వస్తుంది. మీకు ఎప్పటి వరకు మాట్లాడడం రాదో, మీకు ఎప్పటి వరకే ఎక్స్ప్లెయిన్ చేయడం రాదో, మీకు అర్థం కాదో అప్పటి వరకు మీకు మీ టీమ్ లీడర్ హెల్ప్ చేస్తూనే ఉంటారు. అదే రూల్, చేయకపోతే కుదరదు, చేస్తారు ఖచ్చితంగా. సో మీరు అలా ఆ ప్రాసెస్ నేర్చుకుంటారు. నేర్చుకున్న తర్వాత ఆ ప్రాసెస్లో మీరు ఒక ముగ్గురిని జాయిన్ చేయడం కానీ లేదా ఇద్దరిని జాయిన్ చేసి ఒక ప్రోడక్ట్ సేల్ చేయడం కానీ చేస్తారు కదా. సో అక్కడికి 3 టాస్క్ అనేది కంప్లీట్ అయిపోతుంది. 3 టాస్క్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏం చేస్తారు, మిమ్మల్ని వాట్సాప్లో ట్రైనింగ్ గ్రూప్లో నుండి తీసేసి శాలరీ గ్రూప్లో యాడ్ చేస్తారు. శాలరీ గ్రూప్లో యాడ్ చేసిన తర్వాత రోజు నుండి, అంటే ఈ రోజు మిమ్మల్ని శాలరీ గ్రూప్లో యాడ్ చేస్తాం కదా, ఆ రోజు నుండి మీరు చేసిన వర్క్కి శాలరీ కౌంట్ అవుతుంది. ఎంత కౌంట్ అవుతుంది, ఎలా కౌంట్ అవుతుంది అనేది మీకు హెచ్ఆర్ మేడం ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో శాలరీ గ్రూప్లో యాడ్ అయిపోతారు. శాలరీ గ్రూప్లో యాడ్ అయిపోయినప్పుడు మీకు ఒక పర్సన్ని మేము అలొకేట్ చేస్తాం. ఆ పర్సన్తో మీరు వర్క్ చేయించాలి. మీ ట్రైనర్ ఎవరైతే ఉన్నారో ఆ ట్రైనర్ మీకు ఏ వర్క్ నేర్పించింది, ఎలా నేర్పించింది, product details, product usage, results, ఇవన్నీ ఎలా మాట్లాడాలి ఏంటి అనేది అన్ని మీరు మీ ట్రైనర్ దగ్గర నుండి ఏం నేర్చుకున్నారో సేమ్ అదే ప్రాసెస్ మీ కింద వాళ్ళకి నేర్పించాలి. అలా ఒక 1 డేలో 2 డేస్లో అట్లా పర్సన్స్ పెరుగుతూ ఉంటారు. ఈ గ్యాప్లో ఒక 1 మంత్ టైం పీరియడ్లో మీ టీంలో అంటే మీ వాట్సాప్ గ్రూప్లో ఒక 10-15 మెంబర్స్ ఉంటారు. సో ఆ 10-15 మెంబర్స్ మీరు వర్క్ చేయించాలి. వాళ్ళతో వర్క్ చేయించినందుకు, వాళ్ళకి వర్క్ ఎక్స్ప్లెయిన్ చేసినందుకు ఈ ప్రాసెస్కి మీకు శాలరీ అనేది కౌంట్ అవుతుంది. చెప్పాను కదా ఎలా కౌంట్ అవుతుంది, ఎంత కౌంట్ అవుతుంది అనేది మీకు టోటల్గా హెచ్ఆర్ మేడం హెల్ప్ చేస్తారు, ఎక్స్ప్లెయిన్ చేస్తారు మీకు. సో అయిపోయింది. ఇలా చేయించాలి. చేయించిన తర్వాత ఎవ్రీ పర్సన్కి ఒక న్యూ గ్రూప్ ఉంటుంది, ఎవ్రీ పర్సన్కి న్యూ మెంబర్స్ ఉంటారు. అది ఎలా అలొకేట్ చేయాలి, ఎవరిని ఎవరికి ఇవ్వాలి అనేది హెచ్ఆర్ మేడం చూసుకుంటారు, మీ ట్రైనర్ చూసుకుంటారు. సో అయిపోయింది వర్క్. అండ్ ప్రోడక్ట్ డీటెయిల్స్ ఏంటి? సో ప్రోడక్ట్ డీటెయిల్స్ నేను పక్కన పెడతాను. యాక్చువల్గా ఇది tea powder, Mayura tea powder. ఇది యాక్చువల్గా ఏంటంటే సెల్ఫీ వీడియో కదా, అందుకని మీకు పేరు కరెక్ట్గా కనిపించలేదు. నేను పక్కన పిక్స్ యాడ్ చేస్తాను. Tea powder, organic tea powder, ఇందులో కెమికల్స్ ఏమీ ఉండవు. మీరు అడుగుతారు కదా, మీరు యూస్ చేశారా లేదా, మాకు చెప్తున్నారు అంటారు కదా, అందుకని నేను చూపిస్తున్నాను. నేను యూస్ చేస్తున్నాను ప్రజెంట్ ఇదే టీ పౌడర్. నాకైతే చాలా బాగా నచ్చింది, టేస్ట్ కానీ హెల్త్ కానీ. అండ్ ఈ టీ పౌడర్ ఎవరైతే టీ తాగితే మేము వెయిట్ గెయిన్ అవుతున్నాము అనుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఈ టీ పౌడర్ వాడితే వాళ్ళకి వెయిట్ పెరిగే ఆ ప్రాబ్లం అనేది తగ్గిపోతుంది. అంటే ఈ టీ పౌడర్ వల్ల వెయిట్ అనేది ఎక్కువగా పెరగరు. సో ఇది మనకి ఇన్ఫ్లమేటరీకి, డైజెషన్కి కూడా యూజ్ అవుతుంది. ఓకే, ఇది ఒకటి. నెక్స్ట్ వచ్చేసి టీ పౌడర్ అయిపోయింది కదా, hair oil, Mayura hair oil. ఇది కూడా నేను యూజ్ చేస్తున్నాను. నేను యాక్చువల్గా నా హెయిర్ గ్రోత్ గురించి పెడతాను. నాకు హెయిర్ ఫాల్ ఎంత ఘోరంగా అయిందంటే, ఆ హెయిర్ ఫాల్ అయినప్పటి నుండి నేను అసలు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కూడా పోయింది నాకు. సో ఇంట్లోనే ఉండడం, ఊరికే జుట్టు ముడేసుకొని ఉండేదాన్ని. సో నాకు మా మేడం సజెస్ట్ చేశారు, మన దాంట్లో ఆయిల్ ట్రై చెయ్యు, నీకు యూజ్ ఉంటే వాడు, ఎందుకంటే చాలా మంది యూసేజ్ ఉంది, మంచి రిజల్ట్ ఉందని చెప్తున్నారు. నేను కూడా స్టార్ట్ చేశాను, స్టార్ట్ చెయ్యు అని చెప్పారు మా హెచ్ఆర్ మేడం. సో నేను చెక్ చేద్దాం అసలు ఎలా ఉంటుంది అనేసి తీసుకున్నాను. ఇప్పుడు నాది ఇది థర్డ్ బాటిల్. చక్కగా ఉంది, మనకి హెడేక్ కూడా తగ్గిస్తుంది. ఇందులో మనకి బ్రింగరాజ్ ఉంటుంది. సో బ్రింగరాజ్, రోజ్మేరీ ఇవి ఉంటాయి. సో దీనిపైన కూడా మీకు డీటెయిల్స్ కనిపిస్తాయి, చూస్తున్నారు కదా, బ్రింగరాజ్, రోజ్మేరీ. సో ఇది మంచిగా యూజ్ అవుతుంది, నేనైతే యూజ్ చేస్తున్నాను. సో ఇది వచ్చేసి కాస్ట్ కూడా నేను నా నెంబర్ పెడతాను, like work number, personal number కాదు, వర్క్ నెంబర్ పెడతాను. అందులో మీకు డీటెయిల్స్ కూడా ఉంటాయి, మీరు కావాలంటే చేసుకోవచ్చు. నేను మెన్షన్ చేస్తాను. మీరు వాట్సాప్లో నాకు నెంబర్ పెడతాను. ఆ వాట్సాప్కి నాకు హాయ్ అని పెట్టి మయూరా కంపెనీ కోసం కాల్ చేశాము లేదంటే మెసేజ్ చేస్తామని నాకు మెసేజ్ చేస్తే నేను మీకు డీటెయిల్స్ మొత్తం షేర్ చేస్తాను. ఇంకొకటి, కాల్స్ చేయకండి. కాల్స్ చేస్తే నేను లిఫ్ట్ చేయలేను, మెసేజ్ చేయండి. వన్స్ మీరు జాయిన్ అయిన తర్వాత మీ నెంబర్ నేను సేవ్ చేసుకుంటాను కదా, అప్పుడు నేను మీ కాల్ లిఫ్ట్ చేస్తాను. ఎందుకంటే చాలామంది ఇప్పుడు సోషల్ మీడియాలో నెంబర్ పెడితే చాలామంది కాల్స్ మెసేజెస్ చేస్తారు కదా. జెన్యున్గా జాయిన్ అయిన వాళ్ళ దగ్గర వాళ్ళకి మాత్రమే నేను కాల్ లిఫ్ట్ చేస్తాను, మళ్ళీ నేను కాల్ బ్యాక్ చేస్తాను. ఓకేనా? ఇది హెయిర్ ఆయిల్. అండ్ నెక్స్ట్ ఇంకొక చాలా important product Mayura body scrub. Result చూస్తే షాక్ అయిపోతారు. నేను ఇది సెకండ్ ప్యాకెట్. నాకు ట్యాన్ రిమూవ్ చేస్తుంది. ఇందులో మంచి ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి, నేను చదువుతాను చూడండి. Neem leaves, beetroot powder, carrot powder, coconut milk powder, rose petals, lemon petals, orange petals, amla powder, Multani matti, aloe vera powder, kasturi, చాలా ఉన్నాయి. Sandalwood, nut grass powder, masoor dal. ఎంత మంచి ఆర్గానిక్ ప్రోడక్ట్ అంటే ఇది. సో ఇది యూజ్ చేస్తే మనకి స్కిన్ చాలా స్మూత్ అవుతుంది. అండ్ ఇది చిన్న పిల్లలు కూడా వాడచ్చు. యాక్చువల్గా ఇది నా కోసం తీసుకోలేదు, మా పాప కోసం తీసుకున్నాను. కానీ నాకు చిన్న పాప కదా, స్కిన్కి ఏమైనా ఇరిటేషన్ వస్తుందేమో అని ఫస్ట్ భయమైంది. సో నేను పెట్టుకున్నాను, నాకు చాలా బాగా నచ్చింది. ప్రజెంట్ ఇదే నేను వాడుతున్నాను. ఈ పిక్ కూడా నేను పక్కన షేర్ చేస్తాను. నేను ఎండకెళ్ళొచ్చి కొంచెం ట్యాన్ అయిపోయాను, లేదంటే నాకు స్కిన్ అంతా బాగాలేదు. ఇప్పుడు ఈ వింటర్కి మన స్కిన్ చాలా డ్యామేజ్ అవుతుంది. సమ్మర్లో సన్ కోసం మనం ఎంత ప్రొడక్షన్ తీసుకోవాలో, ఇప్పుడు ఈ వింటర్లో డస్ట్కి కానీ వెదర్కి కానీ మనం చాలా స్కిన్ ప్రొటెక్టివ్గా ఉంటేనే, మన స్కిన్కి మనం కేర్ తీసుకుంటేనే స్కిన్ బాగుంటుంది. లేదంటే ఇచ్చింగ్ రావడం, చిన్న చిన్నగా పగుళ్ళు వచ్చి అందులో నుండి బ్లడ్ రావడం కూడా వస్తుంది. సో నాది ఆ స్కిన్ టైపే, అందుకనే నేను ఇది యూస్ చేస్తున్నాను. అండ్ నేను product details and product front back photo కూడా నేను పక్కన పెడతాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ ఇందులో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి అంటే, మీరు జాయిన్ అవ్వాలి అంటే ఒక రూల్ ఉంది. ఆ రూల్ ఏంటి అంటే, ఇప్పుడు మీరు ఒక కంపెనీలో వర్క్ చేస్తున్నారు. కంపెనీలో వర్క్ చేస్తున్నప్పుడు ఆ కంపెనీ ప్రోడక్ట్ మీరే యూస్ చేయకపోతే వేరే వాళ్ళు మీ దగ్గర మిమ్మల్ని నమ్మి ఎలా వర్క్కి జాయిన్ అవుతారు, ప్రోడక్ట్ ఎలా కొనుక్కుంటారు కదా. సో మనం ఒక కంపెనీలో వర్క్ చేస్తున్నప్పుడు ఆ కంపెనీ ప్రోడక్ట్ మనమే యూజ్ చేయకపోతే వేరే వాళ్ళకి సజెస్ట్ చేయలేము. వాళ్ళు అడిగిన క్వశ్చన్కి కూడా మన దగ్గర ఆన్సర్ ఉండదు. ఇప్పుడు నేను ఈ 3 ప్రోడక్ట్స్ యూజ్ చేస్తున్నాను కాబట్టే కదా మీకు నేను చూపిస్తున్నాను. నేను ఊరికే ఇంట్లో అయితే పెట్టుకొని ఉండను కదా. చూడండి, ఇది అయిపోయిన ప్యాకెట్, ఇది హాఫ్ ఉంది అండ్ ఇది ఫుల్ ప్యాకెట్.
ఇట్లా ఊరికే కొని పెట్టుకోం కదా, సో యూజ్ చేస్తాం, సో యూజ్ చేయాలి కూడా. సో కంపెనీ పాలసీ ఏంటంటే ఏదో ఒక ప్రోడక్ట్ ఖచ్చితంగా యూజ్ చేయాలి. అంటే మనం ఆర్డర్ పెట్టుకోవాలి, సెల్ఫ్ ఆర్డర్. ఆ సెల్ఫ్ ఆర్డర్ ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది నేను డీటెయిల్స్ మీరు ఎప్పుడైతే నాకు వాట్సాప్ గ్రూప్కి సారీ వాట్సాప్ నెంబర్కి మీ డీటెయిల్స్ షేర్ చేస్తారో, మీరు జాయిన్ అవ్వాలనుకుంటే నేను ఆ డీటెయిల్స్ షేర్ చేస్తాను. అండ్ ప్రోడక్ట్ ఒక్కసారి పెట్టుకుంటే సరిపోతుందా, మళ్ళీ మళ్ళీ పెట్టుకోవాలా, ఊరికే ప్రతి నెల కొనాలంటే డబ్బులు వేస్ట్ కదా అనుకుంటారు. అవసరం లేదు, ఏదో ఒక్క ప్రోడక్ట్ ఒక్కసారి పెట్టుకుంటే సరిపోతుంది, మీ ఇష్టం అది. మీకు టీ పౌడర్ యూజ్ చేస్తాం మేము ఎక్కువ, ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు, మార్నింగ్ ఈవినింగ్ టీ తాగుతారు అనుకుంటే టీ పౌడర్ పెట్టుకోవచ్చు, మీ ఇష్టం. లేదు మేము స్క్రబ్ యూజ్ చేస్తాము, ఇప్పుడు వెదర్కి యూజ్ చేస్తే మంచిది అనిపిస్తే మీరు స్క్రబ్ వాడండి. లేదు హెయిర్ ఫాల్ ఉంది, హెయిర్ ఆయిల్ యూజ్ చేయొచ్చు. మీరు ఏది ఆర్డర్ పెట్టుకున్నా మీ ఇష్టం. కానీ ఒకటి గుర్తు పెట్టుకోండి, అది మీరు ఆర్డర్ పెట్టుకుంటున్నారు, మీరు హెయిర్ ఆయిల్ బయటైనా కొనుక్కోవాల్సిందే కదా. సో బయట కొనుక్కున్న డబ్బులే, ఇందులో కొనుక్కున్న డబ్బులే. అండ్ మీరు అనుకోవచ్చు ఫ్రీగా జాయిన్ చేసుకోవచ్చు కదా అని. ఇప్పుడు మీరు ఒక్క నెల బయట కొనుక్కునే బదులు ఇందులో ట్రై చేస్తే మీకు నచ్చితే మళ్ళీ మళ్ళీ పెట్టుకోవచ్చు ఆర్డర్. మీకు నచ్చకపోతే వదిలేసేయండి, మిమ్మల్ని మళ్ళీ మళ్ళీ ప్రోడక్ట్ కొనమని ఎవ్వరూ ఇబ్బంది పెట్టరు. సింగిల్ టైం సెల్ఫ్ ఆర్డర్ పెట్టుకుంటే సరిపోతుంది. ఆ సెల్ఫ్ ఆర్డర్ కూడా ఎలా పెట్టుకోవాలనేది నేనే చెప్తాను. యాక్చువల్గా నేను ఇందులో వర్క్ చేస్తున్నాను. నేను మరీ సీరియస్గా నెలకి లక్ష లక్షలు సంపాదించాలి అట్లేం జాయిన్ అవ్వలే. నాకు నెలకి 500 వచ్చినా చాలు, అసలు ఏదో ఒకటి చేద్దాము, ఖాళీగా ఉండకూడదని జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన తర్వాత నాకు ఫస్ట్ మంత్ అంతా సరిగ్గా మనకి స్టార్టింగ్ ట్రబుల్ ఉంటుంది కదా, అవ్వలేదు. తర్వాత ఏమైంది, సెకండ్ మంత్ నేను మంచి శాలరీ తీసుకున్నా, హ్యాపీగా అనిపించింది. థర్డ్ మంత్ మంచి శాలరీ తీసుకున్నా, ఇంకా హ్యాపీగా అనిపించింది. అంటే చేయాలన్న క్యూరియాసిటీ వస్తుంది. అంటే నెల నెలకి శాలరీ అనేది ఇంక్రీజ్ అవుతుంది తప్ప తగ్గుకుంటూ ఎప్పుడు పోలేదు. నేను మంచి శాలరీ తీసుకున్నాను, మంచిగా వర్క్ చేశాను, స్టిల్ ఇప్పటికి కూడా నేను వర్క్ చేస్తున్నాను. ఒకవేళ మనం జాయిన్ అయ్యాం, టాస్క్ కంప్లీట్ చేసాం, అండ్ మనకి ఏది వర్క్ అవ్వట్లేదు, శాలరీ సరిగ్గా రావట్లేదు, అప్పుడు ఎలా అని ఈ డౌట్ కూడా కొంతమందికి వస్తుంది. ఎందుకంటే వర్క్ అందరూ చేయలేరు కదా. మనం ఎప్పుడైతే వర్క్ చేయలేమో, మనకి ఎప్పుడైతే ట్రబుల్ అనేది స్టార్ట్ అవుతుందో, మనం ఎప్పుడైతే శాలరీ తక్కువ తీసుకుంటున్నామని ఫీల్ అవుతామో, ఆ రోజు మీరు హెచ్ఆర్ మేడంని హెల్ప్ అడిగితే ఖచ్చితంగా చేస్తారు. హెచ్ఆర్ మేడం, ఎండి మేడం మనకి హెల్ప్ చేయడానికి అస్సలు వన్ స్టెప్ కూడా బ్యాక్ వేయరు. ఎందుకంటే ఇక్కడ దీని మెయిన్ పాలసీ పబ్లిసిటీ. ఇప్పుడు ఏముందండి, 5 లక్షలు పెడితే 10 లక్షలు పెడితే వాళ్ళకి అంత పబ్లిసిటీ రాదా? బట్ మేడం మోటో ఏంటంటే మనము ఒక ప్రోడక్ట్ని జెన్యున్గా జనాల్లోకి తీసుకెళ్ళాలి. ప్లస్ ఉమెన్ ఎవరైతే ఉన్నారో ఇంట్లో ఉండి ఏ వర్క్ లేదు, పిల్లల వల్ల బయటికి వెళ్ళలేకపోతున్నాము, జాబ్ చేయడానికి ఇంట్లో ఒప్పుకోవట్లేదు అని సఫర్ అయ్యే ప్రతి ఒక్క ఆడవాళ్ళ కోసమే ఇది స్టార్ట్ చేశారు. మెన్స్కి లేదా అంటే మెన్కి కూడా ఉంది, ఉమెన్కి ఆపర్చునిటీ ఉంది, మెన్కి కూడా ఉంది. ఎవరి గ్రూప్స్ వాళ్ళకి సపరేట్గా ఉంటాయి. సో ఆ డీటెయిల్స్ అన్ని మీరు జాయిన్ అయిన తర్వాత మీకే అర్థమైపోతుంది. ఇక్కడ మెయిన్ మోటో ఏంటి అంటే ఎవరైతే జెన్యున్గా మాకు ఒక వర్క్ కావాలి, ఇంకా మేము విసిగిపోతున్నాం, మాకంటూ పాకెట్ మనీ కావాలి అనుకున్నారో వాళ్ళ కోసం మాత్రమే ఈ ఆపర్చునిటీ అండి. నేను నెంబర్ పెడతాను, ప్లీజ్ అసలు అనవసరంగా టైం పాస్కి మాత్రం కాల్స్ మెసేజెస్ చేయొద్దు, ఎందుకంటే నేను కూడా బిజీగానే ఉంటాను. అండ్ ప్రోడక్ట్ మేము ఆర్డర్ పెట్టుకున్న తర్వాత మళ్ళీ మమ్మల్ని మోసం చేస్తారేమో అని ఇట్లా కూడా భయపడతారు. ఓకే, అది కూడా నిజమే, బయట ఇప్పుడు చాలా అట్లా జరుగుతున్నాయి కదా. సో నేను చెప్పేది ఏంటి అంటే మీరు ప్రోడక్ట్ ఆర్డర్ పెట్టుకున్న రోజు నుండి మీకు ప్రోడక్ట్ డెలివరీ అయ్యి మీరు వర్క్లో జాయిన్ అయ్యి మీ 3 టాస్క్ కంప్లీట్ అయిపోయే వరకు నాది రెస్పాన్సిబిలిటీ. మీరు ఏ టైంలో కాల్ చేసినా, మీరు ఏ టైంలో మెసేజ్ చేసినా నేను కాల్ లిఫ్ట్ చేస్తాను, కాల్ బ్యాక్ చేస్తాను, రిప్లై ఇస్తాను. మీ టాస్క్ కంప్లీట్ అయిపోయి మీరంటూ శాలరీ గ్రూప్లోకి వెళ్ళిపోయే వరకు నేను హెల్ప్ చేస్తాను. ఇంతవరకు నేను చేయగలుగుతాను. శాలరీ గ్రూప్లోకి వెళ్ళిపోయిన తర్వాత మీకు వర్క్ అవ్వట్లేదు అంటే హెచ్ఆర్ మేడం హెల్ప్ చేస్తారు. సో ఇక్కడ ఏంటి అంటే మీ ప్రోడక్ట్కి నేను గ్యారంటీ, మీ మనీకి నేను గ్యారంటీ, ఓకేనా? మీ టాస్క్కి నేను గ్యారంటీ. ఇంతవరకు అయితే నేను చెప్పగలుగుతాను. అండ్ ఈ ప్రోడక్ట్స్ ఒకవేళ అంటే వర్క్ చేయం కానీ ప్రోడక్ట్స్ మేము ఆర్డర్ పెట్టుకుంటాము అని ఎవరన్నా చూస్తున్నట్లయితే మీరు నాకు వాట్సాప్లో ఆర్డర్ చేసుకోవడానికి మెసేజ్ చేశామని జస్ట్ ఒక చిన్న మెసేజ్ పెడితే నేను మీకు రిప్లై ఇస్తాను. అండ్ ప్రోడక్ట్ ఎలా ఆర్డర్ పెట్టుకోవాలనేది నేను చెప్తాను. అండ్ చూసారు కదా, ప్రోడక్ట్ ఇట్లనే వస్తుంది, సేమ్ ఇట్లనే వస్తుంది. సో ఆయిల్ సపరేట్గా తీసుకోవచ్చు, స్క్రబ్ సపరేట్గా తీసుకోవచ్చు, అండ్ టీ పౌడర్ సపరేట్గా తీసుకోవచ్చు. లేదనుకుంటే రెండు ట్రై చేస్తామన్నా దీని కాంబో కూడా ఉంటుంది. సో ఈ కాంబో కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఒకటండి, మీరు జాయిన్ అయిన వెంటనే అదే నెల నాకు 10,000 రావాలి, 20,000 రావాలంటే రావు. నేను జెన్యున్గా చెప్తున్నాను. మోసం చేయాలనుకుంటే నేను కూడా చెప్తా, 20,000 వస్తాయి, 30,000 వస్తాయి, నాకు వస్తున్నాయి అని స్క్రీన్ షాట్లు కూడా నేను షేర్ చేయొచ్చు. బట్ ఇక్కడ అది కాదు, నేను ఎంతవరకు చేయగలుగుతాం ఏంటి అనేది నేను క్లియర్గా చెప్తాను. అంత అబద్ధాలు చెప్పాల్సిన అవసరం కూడా లేదు. జనాలు వస్తే వస్తారు, లేదంటే లేదు. నాకు దాంట్లో పెద్ద అదేం లేదు. సో జనాలు వచ్చి జాయిన్ అవ్వడానికి నేను అబద్ధాలు చెప్పడం అట్లా చేయలేను. నాకు ఎలా జరిగింది అనేది నేను మీకు షేర్ చేస్తున్నాను. స్టార్టింగ్ తక్కువే వచ్చింది ఫస్ట్ మంత్, సెకండ్ మంత్ మంచిగా వచ్చింది, థర్డ్ మంత్ ఇంకా బాగా వచ్చింది శాలరీ. అండ్ ఇప్పుడు నాకు ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వచ్చింది, నా డబ్బులు నేనే సంపాదించుకుంటున్నాను, నేను ఈ WORK FROM HOME చేస్తాను, ఇంకొకటి చేస్తాను. నా ఇన్స్టాగ్రామ్ చూస్తే మీకు అర్థమైపోతుంది. అండ్ నేను ఏదో ఒకటి చెయ్యాలి, ఎంతో కొంత సంపాదించాలి. ఇప్పుడు మగవాళ్ళే బయటకెళ్ళి సంపాదించాలి, లేదంటే మగవాళ్ళలా మనము బయటకెళ్ళి సంపాదించలేకపోతున్నాం కాబట్టి ఇంట్లో ఉండి వేలకు వేలు, లక్షలకు లక్షలు, అదంతా ఒక రోజులో అవ్వదండి. ఫస్ట్ మనం ఏదైనా జీరో నుండే స్టార్ట్ చేయాలి. జీరో నుండి స్టార్ట్ చేసిన తర్వాతే మనకి ఏదైనా మంచి ఆపర్చునిటీ వస్తాయి, లక్ కలిసి వస్తుంది. అంతేగాని డే వన్ నేను అంబానీ అయిపోవాలంటే కుదరదు. సో మీకు ఎవరికైనా నిజంగా ఇంట్రెస్ట్ ఉంది, ఖచ్చితంగా మేము చేస్తాం అనుకునే వాళ్ళు మాత్రమే నా నెంబర్కి మెసేజ్ కానీ కాల్ చేయకండి, మెసేజ్ చేయండి. మీ డీటెయిల్స్ షేర్ చేస్తే నేను ఎలా ఆర్డర్ పెట్టుకోవాలి, ఎలా జాయిన్ అవ్వాలి అన్నీ నేనే చెప్తాను. మీ మనీకి, మీ శాలరీకి, మీ ప్రోడక్ట్ మీకు రిసీవ్ అయ్యే వరకు అంతవరకు నాది రెస్పాన్సిబిలిటీ. సో ఒకవేళ నమ్మకం లేదు అనుకుంటే మీ ఇష్టం, నేను ఎవరిని ఫోర్స్ చేయను. నేను చేశాను, నాకు వచ్చింది, నాకు శాలరీ స్టిల్ ఇప్పటికీ వస్తుంది, అందుకని నేను చేస్తున్నాను, ప్రమోట్ చేస్తున్నాను. అది కూడా మీరు WORK FROM HOME అడిగారు కాబట్టి చెప్తున్నాను. నేను ఏ రోజు నా ఛానల్లో నేను పలానా WORK FROM HOME చేస్తున్నాను, మీరు జాయిన్ అవ్వండి, మీకు డబ్బులు వస్తాయని నేను చెప్పలేదు. ఎందుకు? నేను మాటలలో సడన్గా WORK FROM HOME అనేసాను, అది అబ్జర్వ్ చేసి కొంతమంది నన్ను అడిగారు కాబట్టి వీడియో చేస్తున్నాను. సో ప్రోడక్ట్ కావాలనుకున్నా లేదా వర్క్లో జాయిన్ అవుతాం అనుకున్నా మీ ఇష్టం, ఏ రీజన్తో అయినా పర్లేదు. నాకు నేను కింద ఒక నెంబర్ ఇస్తాను, అది నా వర్క్ నెంబర్. అనవసరంగా డిస్టర్బ్ చేయకుండా జెన్యున్గా ఎవరైతే జాయిన్ అవ్వాలి అనుకుంటున్నారో వాళ్ళు మాత్రమే నాకు మెసేజ్ చేయండి. అండ్ ఇంకొకటి, ప్రోడక్ట్కి వేలకు వేలు ఉంటదేమో, 1500, 1000 అట్లా ఉంటదేమో అని అస్సలు టెన్షన్ పడకండి. ప్రోడక్ట్ క్వాంటిటీని బట్టి క్వాలిటీ సేమ్ ఉంటుంది. ప్రోడక్ట్ క్వాంటిటీని బట్టి అండ్ ఏ ప్రోడక్ట్ అనే దాన్ని బట్టి మీకు బిలో 600 లోపు వచ్చేస్తాయి. అంటే దేనికి ఎంత అని నేను ఇప్పుడు మెన్షన్ చేయలేను, నేను వాట్సాప్లో షేర్ చేస్తాను. 600 అన్ని 600 లోపే, ఒకటి 460, 430 సమ్ అట్లా. సో అట్లా ఉంటుంది. తక్కువ కాస్ట్, ఆర్గానిక్. సో ఇందులో మీకు ఏమి కెమికల్స్ ఉండవు. మీరు యూజ్ చేసిన తర్వాత ఒకవేళ మీకు పడకపోయినా, మీకు ఏమైనా ప్రాబ్లం వచ్చినా మీరు నన్ను అడగొచ్చు, ఓకేనా? Hair oil, body scrub, tea powder, ఈ మూడింటికి నేను గ్యారంటీ. మీకు నమ్మకం ఉంటే జాయిన్ అవ్వండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, జాయిన్ అవ్వగానే నాకు 10,000 20,000 రావాలంటే రావండి. మనం ఎంత చేస్తే అంత వస్తుంది. ఫిక్స్డ్ శాలరీస్ కూడా ఇందులో లేవు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు చేసినా చేయకుండా మీకు 20,000 ఇస్తాం, 30,000 ఇస్తాం, ఇట్లా ఏమి ఉండదండి. చేస్తేనే వస్తుంది. మీరు ఎంత చేస్తారు? మీరు 2,000 చేస్తారా? మీకు 2,000 శాలరీ వస్తుంది. మీరు 10,000 చేస్తారా? 10,000 శాలరీ వస్తుంది. ఇందులో 30-40 వేలు తీసుకునే వాళ్ళు ఉన్నారు, 5-6 వేలు తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. టోటల్గా మనం చేసే వర్క్ మీద డిపెండ్ అయి ఉంటుంది. అండ్ ఇంకొకటి, మీరు వర్క్ జాయిన్ అయిన తర్వాత టాస్క్ అవ్వట్లేదని టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. టాస్క్లో కూడా నేను మీకు హెల్ప్ చేస్తాను. ఎందుకంటే మీకేమి నేను ఫ్రీగా హెల్ప్ చేయట్లేదు, మీకు హెల్ప్ చేస్తేనే కదా నాకు శాలరీ వచ్చేది. సో అదే మాకెందుకు ఫ్రీగా చేస్తారు, ఫ్రీగా చేస్తే మీకేమొస్తుంది అంటే, మీకు చేస్తేనే నాకు శాలరీ వస్తుంది కాబట్టి నేను మీకు హెల్ప్ చేస్తాను. ఎవరెవరైతే జెన్యున్గా జాయిన్ అవ్వాలి అనుకుంటున్నారో వాళ్ళు మాత్రమే మెసేజ్ చేయండి ప్లీజ్. అనవసరంగా కాల్స్ అయితే చేయొద్దండి. మీరు కాల్స్ చేస్తే నేను లిఫ్ట్ చేయలేను.
అనవసరంగా ప్రాబ్లం అవుతుంది. ఎవరైతే నా దగ్గర జాయిన్ అవుతారో, జాయిన్ అయిన తర్వాత నుండి నేను వాళ్ళ కాల్ లిఫ్ట్ చేస్తాను. ప్రోడక్ట్ కావాలన్నా, అంటే ప్రోడక్ట్ ఆర్డర్ పెట్టుకోవాలనుకున్నా, వర్క్కి జాయిన్ అవ్వాలనుకున్నా, ఏదైనా పర్వాలేదు, మీరు నాకు మెసేజ్ చేయొచ్చు. నా వాట్సాప్ నెంబర్ షేర్ చేస్తాను. మళ్ళీ చెప్తున్నాను, company name Mayura tea company. So ఇందులో టోటల్గా 3 ప్రోడక్ట్స్ ఉంటాయి. ఆ 3 ప్రోడక్ట్స్ మీదనే వర్క్ అనేది రన్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉంటే మెసేజ్ చేయండి. Thanks for watching my video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వర్క్ ఫ్రమ్ హోమ్స్తో మీ ముందుకు వస్తాను. WORK FROM HOME వీడియో part 2 అనేది నెక్స్ట్ వస్తుంది. ఆ వీడియోలో ఇన్వెస్ట్మెంట్ బేస్డ్తో మీకు ఉంటుంది. అది ఎడ్యుకేషనల్ ప్లాట్ఫామ్. నేను ట్రై చేశాను, కొంచెం ఫ్రీ టైం లేక నేను అది హోల్డ్లో పెట్టాను. బట్ నేను చేసిన రోజులు నాకు ఇన్కమ్ వచ్చింది, మంచిగా డబ్బులు సంపాదించుకున్నాను. జెన్యూన్ WORK FROM HOME అది, అండ్ ట్రస్టెడ్ కంపెనీ కూడా, government certified company. So educational platform కాబట్టి అది ఎవరెవరికి యూజ్ అవుతుంది అనేది దాన్ని బట్టి మీరు చేయొచ్చు మెసేజ్. ఫస్ట్ అయితే దీనికి ఇది వీడియో చూడండి, మొత్తం చూస్తే మీకు అర్థమైపోతుంది. ఎవరెవరైతే జెన్యున్గా వర్క్ కావాలనుకునే వాళ్ళు నా నెంబర్కి మెసేజ్ చేయండి వాట్సాప్లో. Thanks for watching my video.